గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దేవరకొండ ఆర్డీఓ కార్యాలయంలో దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్తో కలిసి దేవరకొండ డివిజన్ పరిధిలోని మండలాలలో తాగునీరు, ఇందిరమ్మ ఇండ్ల గ్రౌండింగ్, R&B భూసేకరణ అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి దేవరకొండ ఆర్డీఓ కార్యాలయంలో దేవరకొండ శాసనసభ్యులు బాలు నాయక్తో కలిసి దేవరకొండ డివిజన్ పరిధిలోని మండలాలలో తాగునీరు, ఇందిరమ్మ ఇండ్ల గ్రౌండింగ్, R&R భూసేకరణ అంశాలపై సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ దేవరకొండ మున్సిపాలిటీతో పాటు అన్ని గ్రామాలలో డిమాండ్కు సరిపడా తాగునీటిని సరఫరా చేసే విధంగా మిషన్ భగీరథ, ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్, విద్యుత్ అధికారులు సంయుక్తంగా సమన్వయంతో పనిచేయాలని కలెక్టర్ చెప్పారు. ఆయా మండలాల వారీగా తాగునీటి డిమాండ్, ప్రస్తుతం చేస్తున్న తాగునీటి సరఫరాలను, అలాగే ఎక్కడైనా తాగునీటి సరఫరాకు సరిపడే నీరు లేనట్లయితే ప్రత్యామ్నాయ మార్గాలను గుర్తించి వెంటనే ప్రతిపాదనలు పంపించాలని ఆదేశించారు. దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ మాట్లాడుతూ వర్షాకాలంలో నియోజకవర్గం పరిధిలో అన్ని చెరువులు నీరు పుష్కలంగా ఉందని, వచ్చే జూన్ వరకు ఎలాంటి తాగునీటి సమస్య రాకుండా చూడాలని అధికారులతో కోరారు. ముఖ్యంగా ఏప్రిల్, మే నెలలో తాగునీటికి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, అవసరమైతే అద్దె బోర్ల ద్వారా ప్రజలకు త్రాగునీరు అందించాలని, అలాగే తాగునీటి సరఫరాకు అవకాశాలు లేని చోట ప్రత్యామ్నాయ మార్గాలకు ప్రణాళిక రూపొందించాలని, ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు తాగునీటికి ఇబ్బంది పడకుండా చూడాలని కోరారు. ఎక్కడైనా తాగునీటి వనరులు లేదా బోర్లకు చిన్న చిన్న మరమ్మతులు ఉన్నట్లయితే వాటిని చేపట్టి పూర్తి చేసేందుకు ప్రాధాన్యత ఇవ్వాలని, రానున్న 3 నెలల్లో ఎలాంటి సమస్యలు రాకుండా గ్రామాల్లో, వార్డుల్లో తిరిగి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు collector J Srinivas, Devarakonda additional SP Mounika, Devarakonda incharge RDO Sridevi, Devarakonda municipal commissioner, mission Bhagiratha, RWS, irrigation, విద్యుత్ అధికారులు, తహసీల్దారులు, ఎంపీడీఓలు హాజరయ్యారు.